కూటమి దౌర్జన్యాలు, వైయస్‌ఆర్‌సీపీ నేతల హౌస్ అరెస్టులకు సంబంధించిన సమాచారం మా ప్రతినిధి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు చెప్పండి, సో చలో తుని కార్యక్రమాన్ని అడ్డుకుంటూ హౌస్ అరెస్ట్ చేస్తున్న అప్డేట్స్ అందుతూ ఉన్నాయి. ఎక్కడున్నారు మీరు, ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
మరి ప్రస్తుతం అయితే నేను తునిని సంబంధించి మున్సిపల్ చైర్మన్ సుధారాణి ఇంటి వద్ద ఉన్నాను. ఇక్కడ చూసినట్టయితే కౌన్సిలర్లందరూ కూడా తమ ఓటును వినియోగించేందుకు ఓటింగ్లో పాల్గొనేందుకు సిద్ధమైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మూడు దఫాలుగా ఈ ఎన్నికలను టీడీపీ అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే తుని నియోజకవర్గంలో టీడీపీ దౌర్జన్యం పరాకాష్ఠగా చేరుకుందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో వైయస్‌ఆర్‌సీపీ కాంగ్రెస్ నేతలపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది. ఇప్పటికే మాజీ మంత్రి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజాపై రెండు అక్రమ కేసులు బనాయించారు. ఈ నేపథ్యంలోనే చెలో తుని తునికి ఈవేళ దాడిశెట్టి రాజా పిలుపునివ్వడంతో జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తుని బయలుదేరుతుండగా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుని నాయకులకు నోటీసులు అందజేస్తూ వారిని అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఇళ్ల వద్ద పోలీసులు నిఘా పెంచారు. ఎప్పుడు బయటకు వస్తే అరెస్ట్ చేద్దామని చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈవేళ కూడా సెక్షన్ వన్ సిక్స్టీ త్రీని కలెక్టర్ షాన్ మోహన్ అమలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే మరోసారి ఈ ఎన్నికను అడ్డుకునేందుకు తుని నియోజకవర్గంలో టీడీపీ కుట్ర చేస్తున్న పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం అంతా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. యనమల కృష్ణుడు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత కొద్ది రోజులుగా తుని నియోజకవర్గంలో చూస్తుంటే టీడీపీ గూండాయిజం చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా వారికి వంత పడుతున్న పరిస్థితి అవుతుంది. ఓవరాల్గా తుని నియోజకవర్గం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ప్రజలు అనుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఈ మూడు రోజులు బట్టి తుని నియోజకవర్గంలో ఓన్లీ అధికార బలంతో, పోలీసు బలంతో అడ్డుకుంటున్నారు తప్ప మున్సిపాలిటీలో సంఖ్య బలం లేదనే సంగతే నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, జిల్లాలో ఉన్న ప్రజలందరికీ తెలి తెలిసిపోయింది. వాళ్ళు ఇంచేపు కూడా అధికారులను అడ్డెట్టుకుని, పోలీసుని అడ్డెట్టుకుని, అధికారాన్ని అడ్డెట్టుకుని దౌర్జన్యంగా చేసే ప్రయత్నంలో ఉన్నారు తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరిగించే ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ లేదు. ఈ రోజు ఇటువంటి కార్యక్రమాలు చూసినట్టయితే తప్పనిసరిగా ఎవరు ఇటువంటి పనులు చేసినా పతనానికి దగ్గర ఉన్నదనే సంగతి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడు ఉందని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
రైట్, మనతో కొంతమంది వైయస్‌ఆర్‌సీపీ నాయకులను అక్రమంగా కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అంతా తొండంకి సంబంధించినటువంటి వైయస్‌ఆర్‌సీపీ నేత గంగబాబు ఉన్నారు. చెప్పండి, ఈ నియోజకవర్గంలో వైయస్‌ఆర్‌సీపీ నాయకులని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎటువంటి కారణం కూడా చూపట్లేదు. ఎట్లా ఉంది తునిలో పరిస్థితులు?
ఈవేళ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. అలాగే తునిలో కూడా యనమల రామకృష్ణ గారు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. ఆయనకు అలవాటు ఏంటంటే, అప్పుడు ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా దించేశారో ఆయన స్పీకర్గా ఉండి ఈవేళ ఆయనకి బలం లేకపోయినా మన కౌన్సిలర్ బలం లేకపోయినా వైస్ చైర్మన్ దించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అలవాటు అయిపోయింది అది. అలాగే ఇక్కడ కూడా పోలీసు వారు, అలాగే బ్యూరో బ్యూరోక్రాట్లు, అలాగే టీడీపీ నాయకులు కూడా ఇక్కడ చాలా దౌర్జన్యం చేస్తున్నారు. అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటున్నారు. వేళ వన్ సిక్స్టీ త్రీ ఎలా అమల్లో ఉన్నా సరే అది మాకే వర్తిస్తుంది తప్ప టీడీపీ నాయకులు వర్తిస్తలేదు. మమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టి మాకు నోటీసులు ఇచ్చి మా అందరిని బంధించారు. కానీ ఈవేళ టీడీపీ నాయకులు డైరెక్ట్గా మున్సిపల్ చైర్మన్ ఆఫీస్ చుట్టూరు, మున్సిపల్ చైర్మన్ ఇంటి మీద దాడులు చేయడం అనేక చేస్తున్నారు. నిన్న దాడిశెట్టి రాజా గారి మీద కూడా దాడి చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళకి లేని చట్టం మాకు వర్తిస్తుంది. అందుచేత ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇవాళ ఎంతో ప్రశాంతంగా ఉన్న తుని టౌను, తుని కాన్స్టిట్యున్సీ కూడా అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుని అందరూ కూడా తలదించుకునే పరిస్థితి ఇవాళ వచ్చింది మాకు.
రైట్, మీరు చెప్పండి, ఇవాళ దాడిశెట్టి రాజా గారి మీద రెండు అక్రమ కేసులు బనాయించారు. ఆయనే కాదు, ఎవరైతే మున్సిపల్ చైర్మన్ ఉన్నారో సుధారాణితో పాటుగా కౌన్సిలర్లు మరో పదిహేడు మంది నాయకుల మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
ఈరోజు తుని నియోజకవర్గంలో గతంలో జరిగిన ఎలక్షన్లో ముప్పైకి ముప్పై అని చెప్పేసి రాష్ట్రం అంతా తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలకి తెలుసు. అయితే కొంతమంది ఏ ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలు చెల్లిపోవడం కానీ ఉన్న ఇరవై ఏడు మంది ఉన్నారు. ఇరవై ఏడు మందిలోని ఎలక్షన్ జరగనివ్వకుండా దాన్ని అడ్డుకుని మళ్ళీ వాళ్ళని ప్ర ప్రలోభాలకు పెట్టి వాళ్ళని మార్చుకోవడే ప్రయత్నం చేసి ఓ పది మందిని లాక్కుని మళ్ళా ఎలక్షన్ జరగనివ్వకుండా మా కోరం సరిపోయినా కానీ మమ్మల్ని మమ్మల్ని ఓట్లు వేసుకుని మా మా చైర్మన్ ఎన్నుకో వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి అవకాశం కల్పించకుండా ప్రభుత్వం, గవర్నమెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, అన్ని ప్రభుత్వ అధికారులు కూడా వంత పాడి ఏ రకంగా అయినా వాళ్ళు చేజిక్కించుకోవాలనే చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో ఇలాగా కుతంత్రాలు చేసి చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దాడులు చేసి మార్చుకోవాలో చేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ స్వచ్ఛందంగా వాళ్ళని ఓట్లు వేసుకుని వాళ్ళని గెలిపిద్దామని చెప్పేసి ఆ ప్రయత్నం చేయకుండా మీరు రెండు రోజుల నుంచి చూస్తున్నారు. ఇదే ధోరణి జరుగుతుంది. కానీ స్వచ్ఛందంగా మేము వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళు ఓట్లు వేసుకుని ఇవాళ అవకాశం ఇస్తే జరిపిద్దామని మేము కోరుకుంటాం.
రైట్, మీరు చెప్పండి, ఇవాళ తుని కౌన్సిలర్లతో పాటుగా చైర్మన్ మీద కేసులు పెట్టారు, దాడిశెట్టి రాజా మీద కూడా రెండు కేసులు పెట్టారు. పోలీసుల తీరు ఎట్లా ఉంది? టీడీపీ నాయకుల గుండాయిజం ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఈ రోజున తుని మున్సిపాలిటీలో మరి ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యబద్ధలో ఎన్నుకోబడిన కౌన్సిలర్ని దౌర్జన్యంగా అరెస్టులు చేసి మరి మన చైర్పర్సన్ సుధా గారిని బీసీ మహిళను చూడకుండా కూడా ఒక అక్రమ కేసులు పెట్టి బీసీ మహిళలను కూడా అన్యాయంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి మన తుని నియోజకవర్గంలో రెడ్ బుక్ పాలన జరుగుతుంది కూటమి ప్రభుత్వం. అలాగే టీడీపీ పచ్చమోకలు వెంటేసుకుని పోలీసులు వెనకాల వాళ్ళకి ఒత్తసు పలికి దౌర్జన్యం చేసి బలవంతంగా ప్రజాబలం లేని కౌన్సిలర్లను అందరూ కూడా వాళ్ళు వైపు తిప్పుకుని ఖచ్చితంగా ఎలాగోలా వైస్ చైర్మన్ వెనక చేయాలనే ఉద్దేశంతో దురుద్దేశంతో అక్రమ కేసులు బనాయించి మరి రౌడీ మోకలు టీడీపీ రౌడీ మోకలు కూడా దౌర్జన్యాలు చేస్తున్నారు.
ఇది చూస్తున్నాం మనం హరి, తునిలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. పోలీసులు కూడా పక్కాగా టీడీపీకి వంత పడుతున్న పరిస్థితి ఉంది. చెలో తుని కార్యక్రమానికి అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా హౌస్ అరెస్టులు చేయడం, దారిలో అడ్డుకోవడం జరుగుతుంది. ఇప్పటికే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ముద్రగడ పద్మనాభంతో పాటుగా ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి కూడా పోలీసులు నోటీసులు లెక్క చేయకుండా తునికి బయలుదేరిన పరిస్థితి ఉంది. మరోవైపు వంగాగీత కూడా మరి కాసేపట్లో తునికి చేరుకుంటున్నారు. జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు తుని వెళ్లకుండా బెదిరింపు ధోరణులకు పాల్పడుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. హరి.
ఓకే రాజు.